Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అసలు ఎన్ని రోజులు అవుతుందో లాంగ్ వీడియో అప్లోడ్ చేయక. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్, అలాగే ఈరోజు నేను ఏమేమి వంటలు చేశాను అన్న దాంతో పాటు విష్ లింక్లో ఇప్పటి వరకు నేను ఎంత మనీ సంపాదించాను అనే దాన్ని కూడా చెప్తాను. ఈ వీడియో షూట్ చేసుకొని అయినా చాలా రోజులు అవుతుంది, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడమే లేట్ అయ్యింది.
రోజుకొక
ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేయడానికే నేను కింద మీద అవుతుంటా. అలాంటిది రోజు వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో. రోజు నా మార్నింగ్ అనేది స్టార్ట్ అయ్యేది ఈ పనులతోటే. బయట వాకిలి ఊడ్చి కడిగి ముగ్గులు పెట్టడం కంప్లీట్ అయిన తర్వాతే మిగతా ఏ పనులైనా స్టార్ట్ చేస్తాను. ఈ మధ్య నా వీడియోస్ గమనిస్తున్నారా? నేను డ్రెస్సెస్ రివ్యూస్ చేయడం అనేది పూర్తిగా ఆపేశాను. మీషోలో డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకున్నప్పుడు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మనీ అనేది కొంచెం తగ్గుతుంది. అదే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే 20-30 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి. నా విషయానికి వస్తే నేను డ్రెస్సెస్ రివ్యూ చేసినవన్నీ నేనే ఉంచుకోను, చాలా వరకు రిటర్న్ చేసేస్తాను. రిటర్న్ పెట్టినప్పుడు ఏంటంటే చాలా వరకు మనీ అనేది రిఫండ్ అవుతుంది, కానీ కొన్ని డ్రెస్సెస్కి మాత్రం 20-30 రూపీస్ కట్ చేసుకొని మిగతావి పే చేస్తారు.
ఇంకో విషయం ఏంటంటే చాలా డ్రెస్సెస్ నాకు ఆఫ్టర్ వాష్ తర్వాత నచ్చట్లేదు, అందుకే ఆర్డర్ చేయడం మానేశాను.
ఇలా రివ్యూ వీడియోస్ చేస్తూ చాలా మనీ సంపాదించవచ్చు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మనం ఎక్స్పెక్ట్ చేసినంత మనీ అయితే ఏం రాదు. యూట్యూబ్ ద్వారా అయినా సరే, రివ్యూస్ ద్వారా అయినా సరే చాలా తక్కువ మనీయే వస్తుంది. యూట్యూబ్లో చేసే ప్రమోషన్స్ వల్లనే యూట్యూబ్ రెవెన్యూ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది అంతే. స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు నేను Wishlink ద్వారా ఎంత మనీ సంపాదించాను అనేది పక్కన పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. స్టార్టింగ్ లో అయితే Wishlink నుండి నాకు 100 రూపీస్ వచ్చాయి. అవి అకౌంట్ లో పడ్డాయని కూడా నాకు తెలీదు. Wishlink లో ఏంటంటే ఎవ్రీ మంత్ 10 to 15 date లోపు అమౌంట్ అనేది అకౌంట్ లో పడిపోతాయి. ఫస్ట్ మంత్ అమౌంట్ పడ్డప్పుడు అయితే నేను చూసుకోలేదు, కానీ సెకండ్ మంత్ అయితే నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడు చూసుకుంటే ఫస్ట్ మంత్ the, second month the రెండు కనిపించాయి. జూలై నుండి ఇప్పటి వరకు నేను Wishlink ద్వారా ఎవ్రీ మంత్ ఎంత అమౌంట్ తీసుకున్నానన్నది కూడా ఇక్కడ సైడ్ కి పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. ఎవ్రీ మంత్ బిలో 150-200 వరకు అయితే అమౌంట్ అకౌంట్ లోకి వచ్చాయి, కానీ ఒక్క మంత్ మాత్రం 3500 వరకు వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ Wishlink ద్వారా నాకు మొత్తం ఎంత మనీ వచ్చాయి అన్నది యాడ్ చేస్తాను చూడండి. Life time payment from Wishlink అని ఉంది కదా, అది ఇప్పటి వరకు నేను Wishlink ద్వారా సంపాదించిన మనీ మొత్తం 4600 రూపాయలు. డ్రెస్సెస్ రివ్యూస్ చేయడం ఆపేయడానికి మెయిన్ రీజన్ అయితే నేను అనుకున్నంత వ్యూస్ అయితే రావట్లేదు వీడియోస్కి, అందుకే ఆ మీషో కంటెంట్ అయితే ఆపేశాను. ఇంకా ఈ రోజు వంటలలోకి వస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా మ్యాగీ చేశాను. మ్యాగీ అనేది నేను ఎప్పుడు సింపుల్ గానే చేస్తాను. ఫస్ట్ టైం అనుకుంటా ఇన్ని వెజిటేబుల్స్ వేసి ఎగ్స్ వేసి చేయడం. ఇంకా ఎవరైనా మ్యాగీ బ్రేక్ఫాస్ట్ లాగా తింటారా అని అనుకోవచ్చు. ఏం చేస్తాం, మా పెద్దోడి డిమాండ్ అలా ఉంటుంది. అన్ని వెజ్జెస్ వేసి చేశాను కాబట్టి మ్యాగీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ అయితే అది తినేసి చిన్న పని ఉంటే బయటికి వెళ్ళాము. వస్తూ వస్తూ దారిలో రోడ్ సైడ్ ఆటోలో మామిడి తాండ్ర ఇంకా పూతరేకులు కనిపిస్తే అవి తీసుకున్నాము. నేనైతే పూతరేకులు ఇంతకు ముందు ఎప్పుడు తినలేదు, ఇదే మొదటిసారి. టేస్ట్ అయితే నాకు పర్వాలేదు అనిపించింది, అంత బాగా ఏం నచ్చలేదు.
బై
బయటికి వెళ్ళేటప్పుడు లంచ్ ప్రిపేర్ ఏం చేయలేదు. ఇంకా రాగానే లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. నేను కిచెన్లోకి వస్తే చాలు మా చిన్నోడు నా వెనకాలే వస్తాడు.
నేను
ఖాళీగా కూర్చున్నప్పుడు మంచిగా ఆడుకుంటాడు. అదే నేను ఏదైనా పని స్టార్ట్ చేస్తే చాలు ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా లంచ్లోకి బీరకాయ పప్పు చేద్దామని అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ బీరకాయ పెసరపప్పు నేను ఎలా చేస్తాను అన్నది ప్రాసెస్ చెప్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
వి
లైట్ గా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అవి
ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి.
తర్వాత
తర్వాత టేస్ట్ కి తగ్గట్టు ఉప్పు, అలాగే కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఎప్పుడూ చెప్పేదే, నార్మల్ గా పప్పు ఒక్కటే చేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరు. అందులో ఖచ్చితంగా ఉడికించిన గుడ్లు వేయాల్సిందే. కర్రీ చేయడం అయిపోగానే అందరం లంచ్ చేసి నేనైతే కొద్దిసేపు పడుకున్నాను. ఇంకా లేవగానే ఇంట్లో అయితే నాకు స్వీట్ పొటాటోస్ కనిపించాయి. అవి తీసుకొచ్చైనా చాలా డేస్ అవుతుందని చెప్పి ఉడికించుకుందాం అనుకున్నాను.
ను
నేను రెగ్యులర్ గా అయితే సాల్ట్ వేసి బాయిల్ చేసుకొని తింటాము. కానీ ఈసారి డిఫరెంట్ గా బెల్లం ఇంకా నెయ్యి వేసి ట్రై చేశాను. చేసిన తర్వాత తెలిసింది బెల్లం నెయ్యి వేస్తే ఇలా చిల్లుల గిన్నెలో కాకుండా ఇడ్లీ కుక్కర్లో చేస్తే బాగా వస్తాయని చెప్పి.
పి
ఆవిరికి మనం వేసిన బెల్లం నెయ్యి కిందున్న వాటర్లో కలిసిపోయాయి. స్వీట్ పొటాటోనేమో చప్పగా అయిపోయింది.
మా
పిల్లలకి ఇలాంటి హెల్దీ ఫుడ్స్ అంటే అస్సలు నచ్చవు. బింగోలు, చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే మంచిగా తింటారు. ఇక్కడ స్వీట్ పొటాటో తినమంటే అస్సలు తినట్లేదు. అందుకని చెప్పి నేనే మొత్తం తినేశాను. పిల్లలతో నా రోజు మొత్తం ఇలాగే గడుస్తుంది. వండుకోవటం, తినటం, తినిపించడం, పడుకోబెట్టడం, మధ్యలో మధ్యలో వీడియోస్ షూట్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం మొత్తం ఇలాగే ఉంటుంది.
ఈ.
వీడియోకైతే ఇంతే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.